ఈరోజు లడ్డు వివాదంలో తిరుపతి సుప్రీం కోర్టు చంద్రబాబు నాయుడుకు మొట్లు పెట్టింది ఎందుకు రుజువులు లేకుండా కోట్ల మంది మనోభావాలు ఎలా దెబ్బతీస్తారు రీఇన్వెస్టిగేషన్ చేయండి కల్తీ నెయ్యి కల్తీ కాదు రుజువు ఏంటి రుజువు పెట్టలేకపోయారు కదా నేను చెప్పినట్టే జరిగింది అందుకే నేను అక్కడ లడ్డు వివాదంలో మాట్లాడాను ఏపీ హైకోర్టులో పిల్లేశాను వినిపించారు ఇక్కడ తెలంగాణ హైకోర్టులో కూడా హైడ్రా వివాదం బీద ప్రజల ఇల్లు కూల్చేస్తున్నారు నోటీసులు ఇవ్వకుండా వారాలు కూల్చేస్తున్నారు అక్కడ తహసీల్దార్ జవాబు చెప్పలేడు ఐపీఎస్ కమిషనర్ రంగనాథన్ సరిగ్గా జవాబు లేదు మీరు జైలు పోలవుతారా అని కోర్టు అడగడం రియల్లీ హోప్ చాలా మంచిది కనుక ఇప్పుడున్న ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఆఫీసులు గుర్తుంచుకోండి ఏ రాజకీయ నాయకుడు మిమ్మల్ని కాపాడలేడు ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ వాగొద్దు వివాదాలు పెట్టొద్దు మతి స్థిమితంగా మాట్లాడు అప్పుడన్నా పాత వీడియో నా దగ్గర ఉంది ముస్లింలు రిలీజన్ బాగుంది నాకు ఎక్కువ బీఫ్ పెట్టండి అని అది వైరల్ అవుతుంది ఇప్పుడు క్రిస్టియన్ మతం చాలా బాగుందని నేను బాప్ తీసుకున్నానని అప్పుడు అన్నా ఇప్పుడు నేను సనాతన ధర్మం హిందూ ధర్మం తాట తీస్తా అంట ఏది తీసేది మర్చిపోయా ఎవరు తాట తీసారో మీ మీద ఇంతవరకు నేను కేసు అని నేను కేసు వేసానంటే అందరి మీద కేసులు వేసాను అందరినీ హోల్డింగ్ ఎవ్రీ వన్ అకౌంటబుల్ డోంట్ క్రాస్ ద లైన్ తమ్ముడు ఈ వీడియో అందరికి షేర్ చేయండి శాంతి భద్రతలు కాపాడుదాం హిందూ ముస్లిం క్రిస్టియన్స్ కలిసి ఉందా ఇండియన్ డెమోక్రసీ జ్యుడిషియర్ ని కాపాడుదాం ఐ థ్యాంక్ ది ఆనరబుల్ సుప్రీం ఏపీ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఫర్ బ్రింగింగ్ జస్టిస్ ఈ రోజు లూ వివాదంలో తిరుపతి సుప్రీం కోర్టు చంద్రబాబు నాయుడుకు మొట్లు పెట్టింది ఎందుకు రుజువులు లేకుండా కోట్ల మంది మనోభావాలు ఎలా దిప్పితీస్తారు రీఇన్వెస్టిగేషన్ చేయండి కల్తీ నెయ్యి కల్తీ కాదు రుజువు ఏంటి రుజువులు పెట్టలేకపోయారు కదా నేను చెప్పినట్టే జరిగింది అందుకే నేను అక్కడ లడ్డు వివాదంలో మాట్లాడాను ఏపీ హైకోర్టులో పీల్ వేశాను ఆర్గ్యుమెంట్స్ వినిపించాను ఇక్కడ తెలంగాణ హైకోర్టులో కూడా హైడ్రా వివాదం వేద ప్రజల ఇల్లు కూల్చేస్తున్నారు నోటీసులు ఇవ్వకుండా సేనాధివారాలు కూల్చేస్తున్నారు అక్కడ తహసీల్దార్ జవాబు చెప్పలేడు ఐపీఎస్ కమిషనర్ రంగనాథన్ సరిగ్గా జవాబు మీరు జైలు పోలవుతారా అని కోర్టు అడగడం రియల్లీ హోప్ చాలా మంచిది కనుక ఇప్పుడున్న ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఆఫీసులు గుర్తుంచుకోండి ఏ రాజకీయ నాయకుడు మిమ్మల్ని కాపాడలేడు ఇష్టం వచ్చినట్లు పవన్ కళ్యాణ్ వాగొద్దు వివాదాలు పెట్టొద్దు మతి స్థిమితంగా మాట్లాడు అప్పుడన్నా పాత వీడియో నా దగ్గర ఉంది ముస్లింలు రిలిజియన్ బాగుంది నాకు ఎక్కువ బీఫ్ పెట్టండి అని అది వైరల్ అవుతుంది ఇప్పుడు క్రిస్టియన్ మతం చాలా బాగుందని నేను బాప్తిస్ట్ తీసుకున్నానని అప్పుడు అన్నా ఇప్పుడు నేను సనాతన ధర్మం హిందూ ధర్మం తాట తీస్తా అంట ఏది తీసేది మర్చిపోయా ఎవరు తాట తీసారో నీ మీద ఇంతవరకు నేను కేసు వేయాల తమ్ముడు అని నేను కేసు వేసానంటే అందరి మీద కేసులు వేసాను అందరినీ ఐఎమ్ హోల్డింగ్ ఎవ్రీ వన్ అకౌంటబుల్ డోంట్ క్రాస్ ద లైన్ ఈ వీడియో అందరికి షేర్ చేయండి శాంతి భద్రతలు కాపాడుదాం హిందూ ముస్లిం క్రిస్టియన్స్ కలిసి ఉందా ఇండియన్ డెమోక్రసీ జ్యుడిషియర్ ని ఐ థ్యాంక్ ద ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏపీ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఫర్ బ్రింగింగ్ జస్టిస్